హలో, ఈరోజు నేను మా వంటింట్లో ఏం చేస్తున్నాను అని అంటే పుల్లట్లు వేస్తున్నాను అనమాట. దాంట్లోకి బొంబాయి చట్నీ, ఉల్లిపాయ చట్నీ చేస్తున్నాను. దానికోసమే ఈ ప్రిపరేషను. మీకు ఎంతమందికి ఇష్టం పుల్లట్లలో ఉల్లి చట్నీ, బొంబాయి చట్నీ? నాకు తెలుసు ఉల్లి చట్నీ అంటే చాలామంది ఇష్టంగానే తింటారు. మరి మీ ఇంట్లో కూడా ఇలాగే చేసుకుంటారా ఉల్లి చట్నీ, లేదా ఇంకా వెరైటీ చట్నీ ఏమైనా చేస్తారా? ఒకవేళ చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేనైతే ఇవాళ ఈ బొంబాయి చట్నీ, ఉల్లి చట్నీ చేస్తున్నాను. నేను ముందుగానే ఈ శనగపిండి జల్లించి ఉంచుకున్నానండి. నేనైతే ఎలా చేస్తానంటే ముందుగా శనగపిండి నాకు కావాల్సినంత తీసుకొని అందులోనే గరం మసాలా, ఉప్పు, కారము వేసి నీళ్ళు పోసి కలుపుకొని ఒక బౌల్లో ఉంచుకుంటానన్నమాట. ఈలోపు ఇంకా నేను ఇవాళ అయితే నీళ్ళు కలపలేదు, ఓన్లీ ఉప్పు, కారము, గరం మసాలా వేసి అలా ఉంచాను. ఒక ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి తరుగుదామని తరుగుతున్నాను అనమాట. ఉల్లిపాయ ఒకసారి కడిగేసుకోవాలి. ఈ క్యాప్ తీసుకున్నాక కడిగేసుకొని తరిగేసుకోవాలి. నిలువుగా అయితే నిలువుగా, మీకు అడ్డంగా అయితే అడ్డంగా, మీకు ఎలా నచ్చితే అలాగా తరుక్కోవాలి. అబ్బా, ఉల్లిపాయ తరగడం అంటే కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేస్తాయండి బాబు. నాకు కళ్ళజోడు ఉన్నా విపరీతంగా నీళ్ళు వస్తాయి ఏంటో. ఇవాళ ఉల్లి చట్నీకి కూడా ఉల్లిపాయలు తరగాలి కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువే తరగాలి. ఉల్లిపాయలు బొంబాయి చట్నీకి కావాల్సినవి, అలాగే ఉల్లి చట్నీకి కావాల్సినవి తరిగేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వాటర్ వేసి శుభ్రంగా కలిపేసుకుంటున్నాను అనమాట ఈ విధంగా. ఇప్పుడు బాలీ స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసి అల్లం వెల్లుల్లి పోపులు, పోపులు అంటే పెద్ద ఏం లేవులేండి, ఆవాలు, జీలకర్ర అవి వేగంగానే ఉల్లి, పచ్చిమిర్చి కూడా వేసి ఒకసారి వేయించేసుకోవాలి. అవి వేగిపోగానే టమాటాలు ముక్కలు కూడా వేసేసుకొని బాగా వేగనివ్వాలన్నమాట. చూడండి, ఇవి బాగా వేగిపోయాక ఒక గ్లాస్ నీళ్ళు వేసుకోండి, ఇవి ములిగేంత వరకు. ఇక ఉల్లి చట్నీకి తరిగి పెట్టుకున్నాను. ఈ బొంబాయి చట్నీకి నీళ్ళతో కలిపాను అన్నాను కదా, ఈ శనగపిండి, కారం, ఉప్పు, గరం మసాలా మిశ్రమాన్ని. ఇప్పుడు ఎలాగ ఎసరు వచ్చేసింది, ఈ మిశ్రమం ఈ ఎసరులో వేసేయడమే. వేసేసుకున్నాను, కొద్దిగా మళ్ళీ నీళ్ళు వేసుకున్నాను. ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించేసుకోవాలన్నమాట.
ఉడుకుతున్నప్పుడే కొత్తిమీర కూడా వేసేసాను. దేనికైనా కొత్తిమీర అన్నది మంచి రుచినిస్తుంది కదండి, ఎలాంటి వంటకానికైనా, అంటే వేసే వాటిలో. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉంచి స్టవ్ అయితే ఆఫ్ చేసాను. అంతే, బొంబాయి చట్నీ రెడీ అయిపోయినట్టే. నేనైతే ఇలాగే చేస్తాను, సింపుల్గా రుచిగానే ఉంటుందండి. బొంబాయి చట్నీ అయితే సిద్ధమైపోయింది. ఇప్పుడు ఉల్లి చట్నీకి ఎలా చేసుకోవాలో చూద్దాము. బాణలీలో నూనె వేసి తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక టమాటా పండు కూడా వేసి వేయించుకోవాలన్నమాట. ఇలా బాగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవడమే. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత బౌల్లోకి తీసుకొని మనకు కావలసిన కారము ఎండుమిర్చి వేయండి. నేనైతే ఐదు వేసాను, మా ఇంట్లో తక్కువ కారమే తింటారు. ఇంగు కొద్దిగా వేసాను, ఒక చిన్న వెల్లుల్లి రబ్బ వేసాను, తగినంత ఉప్పు వేసాను, పసుపు, చిన్నగా చింతపండు వేసి మిక్సీ పట్టేసుకోవడమేనండి. పట్టేసి పోపు వేసుకోవడమే. ఉల్లి పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగానే రుబ్బి పెట్టుకొని ఎనిమిది గంటలు నానబెట్టుకున్న. చూసి వెళ్ళిపోయే ముందు ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దోశ పిండి ఎలా ఉందో చూద్దాం. చూడండి, ఈ విధంగా ఉంది. నేను గ్రైండర్లోనే రుబ్బాను. దీంట్లో కొద్దిగా జీలకర్ర వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద తావా పెట్టుకొని ఆయిల్ రాసుకోండి లైట్గా. రాసుకొని ఒక గరిటెడు పిండి తీసుకొని ఇలాగా నెరిపేసుకోవడమే. నాది ఇంకా చిన్న తావా అండి, అందుకు చిన్నగానే వస్తాయి నా దోశలైనా అట్లైనాను. పెద్ద తో తావా ఉంటే పెద్దగానే వస్తాయి అన్నమాట. నేను ముందు షూట్ చేద్దాం అనుకోలేదు, అందుకే పప్పు నానబెట్టడం అది నేను షూట్ చేయలేదన్నమాట. వీడియో తీద్దామని అనుకోలేదు. యాజ్ యూజువల్ అండి, ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసులు బియ్యం, కొద్దిగా కందిపప్పు, కొద్దిగా కొద్దిగా అంటే రెండు టేబుల్ స్పూన్లు కందిపప్పు, రెండు టేబుల్ స్పూన్లు శనగపప్పు, కొద్దిగా మెంతులు ఒక ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని మిక్సీ అయితే మిక్సీ, గ్రైండర్ అయితే గ్రైండర్. నేను గ్రైండర్లోనే రుబ్బాను. రుబ్బి ఎనిమిది గంటలు ఉంచేసాను అన్నమాట. అలాగా ఈ విధంగా అట్లు లేదా దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఇందులో నేను చేసిన బొంబాయి చట్నీ, ఉల్లి చట్నీ వేసుకొని రుచి ఎలాగుందో ఇప్పుడు చూద్దాము. అట్లయితే చాలా మెత్తగా వచ్చాయండి, చాలా అంటే చాలా స్మూత్గా వచ్చాయి అన్నమాట. మరి రుచి ఎలాగుందో ఇప్పుడు చూసి చెప్తాను. చాలా అంటే చాలా బాగుంది.